రాజ్ ఫుల్గా తాగి ఇంటి దగ్గర అలా పడి ఉంటాడు. ఇక ఈ విషయం తెలిసి అపర్ణ అయితే రాజ్ దగ్గరికి వెళ్ళి రాజు పరిస్థితి చూసి తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ అయితే ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఎలాగైనా సరే నేను రాజుకి నిజం చెప్పేస్తాను. నిజం చెప్పి ఎలాగోలా నచ్చజెప్పి నేను ఇక్కడికి రాజుని తీసుకుని వచ్చేస్తాను. ఇంకా ఎన్నాళ్ళని ఈ బాధ భరిస్తూ ఇక్కడ ఎలా బాధపడుతూ కూర్చొని ఉండాలి? కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి నువ్వేరా అని నేను వాడికి నిజం చెప్పేస్తాను అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని బామ్మ, కావ్య వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రాజు అయితే అలా పడిపోయి ఉండటంతో దాంతో కావ్య కూడా చాలా బాధపడుతూ రాజు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య, నువ్వు ఇంకెన్నాళ్ళని ఈ బాధలు భరిస్తూ ఉంటావు? నేను రాజుకి నిజం చెప్పి రాజుని ఇక్కడ తీసుకువచ్చేస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కావ్య అయితే అత్తయ్య అన్నమాట అన్న పనే చేస్తారు, ఆయన ఇదంతా నమ్ముతారో లేదో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.